కార్పొరేట్ ప్రయోజనాల కోసమే విద్యుత్ స్మార్ట్ మీటర్లు అంశాన్ని తెర మీద తీసుకొచ్చారని, స్మార్ట్ మీటర్ల బిగింపును వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ tenali నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు, పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణ్ బాబు డిమాండ్ చేశారు. సిపిఐ రాష్ట్ర పిలుపులో భాగంగా శనివారం tenali చినరావూరు విద్యుత్ సబ్ స్టేషన్ ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా చెరుకుమల్లి సింగారావు, మద్దినేని కిరణ్ బాబు మాట్లాడారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు, అదనపు సబ్ ఛార్జీలు పేరుతో ప్రభుత్వం సామాన్య ప్రజల నడ్డి విరుస్తోందని అన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కొనసాగించిన విధానాలను ఇప్పుడు సీఎం చంద్రబాబు ఆచరిస్తున్నారని, ఈ విధానాన్ని మానుకోవాలని హితవు పలికారు. స్మార్ట్ మీటర్ల ఆలోచన విధానాన్ని ప్రభుత్వం విరమించుకోవాలని, స్మార్ట్ మీటర్లను ప్రభుత్వం బలవంతంగా బిగిస్తే సిపిఐ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. ప్రజలపై విద్యుత్ భారాలు వేసే ఆలోచనలు ప్రభుత్వం విరమించుకోవాలన్నారు. మోదీ ప్రభుత్వం ఒత్తిడికి తలొగ్గి రాష్ట్రంలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటు చేస్తున్నారని మండిపడ్డారు. విద్యుత్ స్మార్ట్ మీటర్ల ప్రాజెక్టుపై దేశవ్యాప్తంగా ప్రజల్లో కలకలం చెలరేగిందని అన్నారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారికి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కొల్లిపర మండల కార్యదర్శి బాలస్వామి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాషం వెంకటేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు గండు శివ, ఏఐవైఎఫ్ tenali అధ్యక్షులు కార్యదర్శులు కుంభ రవితేజ, బిల్ల రాజేష్, ఏఐఎస్ఎఫ్ tenali అధ్యక్షులు చెన్నూరు సాయి, పవన్, తేజ, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర పిలుపులో భాగంగా ఏ అయితే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ప్రజలపై విద్యుత్ భారాన్ని మోపుతా ఉన్నారో దాన్ని నిరసిస్తూ ఈరోజు tenali నియోజకవర్గంలో ఏఈ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజల పక్షాన పోరాడే ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈరోజు కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా ప్రజలపై భారాన్ని మోపుతూ ఉంది. ఇప్పటికే సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు రోడ్ల మీదకి వెళ్ళి పథకాలు మేము ఇచ్చామని చెప్తా ఉన్నారు. ఈరోజు 4 సార్లు విద్యుత్ ఛార్జీలు మీరు పెంచారని చెప్పి ఒకసారి మీరు పునరాలోచించుకోవాలా. అధికారంలో రాకముందు విద్యుత్ ఛార్జీలు పెంచడం మీద మీరు నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు పెద్ద దోపిడీ జరుగుతూ ఉంది. స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజల దగ్గరికి వెళ్ళి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు దోచుకుంటానికి సిద్ధమవుతూ ఉన్నారు.
అడవుల్లో ఖనిజ సంపదను దోచుకునేటువంటి ప్రయత్నం ఈ దేశంలో మోదీ, అమిత్ షా చేస్తూ ఉన్నారు. ఇవాళ జీవించే హక్కుని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మనుషుల్ని ప్రజాస్వామ్యం రాజ్యాంగం మొదటి పేజీలో ఉంది. ఏమని ఉంది? మనిషికి జీవించే హక్కు ఉందని. కానీ నిర్దాక్షిణ్యంగా మనుషులను పట్టుకొని కాల్చి చంపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారని వాళ్ళు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే మావోయిస్టులతో చర్చలు జరపాలి. అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీల్ని ఆదానితో పెట్టుకున్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేయాలని సిపిఐ డిమాండ్ చేస్తాం.